మా శ్రీనివాస్ గారు, లత గారు, మీరు శివ సన్నిధికి వచ్చారు అరుణాచలంలో.
సార్ చెప్పండి. అవును సార్. అవును సార్.
తెలుగువారి కోసం గత ముప్పై ఏళ్లుగా ఒక తెలుగు కుటుంబం అంకితమై చేస్తున్నారు.
అవును సార్. అవును సార్.
దాట్ల సూరిబాబు గారు, జ్యోతమ్మ దంపతులు, వారి పిల్లలంతా కలిసి.
అవును.
కాబట్టి ఇక్కడ మీకు ఎలా ఉంది అరుణాచలంలో?
చాలా బాగుంది సార్.
ఉమ్,
మా మేము మొదటి వచ్చినప్పటి నుంచి వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కళ్ళలో నీళ్ళు వచ్చినాయి.
చాలా బాగుంది.
ఏ రకంగా అంటే నేను నా నేను ఒక నెల ముందే బుక్ చేసుకున్నాను సార్.
ఉమ్,
నా దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు వాళ్ళు.
ఉమ్,
బుక్ చేసుకోండి, వచ్చే ముందు ఒక ఫోన్ చేయండి, ఒక రోజు ట్రైన్ ఎక్కగానే ఫోన్ చేయండి అన్నారు సార్ వాళ్ళు. ఆ ఫోన్ కూడా నేను చేయలేదు సార్, ఇంక మర్చిపోయినా. నా వెబ్సైట్ చూపిస్తే వాళ్ళు ఏమన్నారు, మీరు భోజనం చేశారా అని అడిగారు మొదలు నన్ను.
ఉమ్,
హ్మ్.
మొదలు నాకు టోకెన్ నుంచి భోజనం చేయమన్నారు సార్. లగేజ్ అక్కడ పెట్టేసి ఫస్ట్ భోజనం చేసి శ్రీనివాస్ గారు, తర్వాత రూమ్ తీసుకోండి, రూమ్ ఎక్కడ పోదని చెప్పి
రాగానే భోజనం చేసి
ఉమ్,
మాకు కడుపు నిండా అన్నం తిన్న తర్వాత వచ్చినాకనే మాకు భో- మళ్ళీ అడిగారు సార్ భోజనం చేసిర్రు అని.
ఉమ్,
అడిగినాకనే మాకు రూమ్ ఇచ్చారు వాళ్ళు.
రూమ్ ఇచ్చారు.
ఉమ్.
రూమ్ ఇచ్చిన తర్వాత మాకు మనిషికి ఐదు వందల రూపాయలే తీసుకున్నారు. ఇంట్లోనే పొద్దున టిఫిను, టీ, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం టీ, మళ్ళీ రాత్రి భోజనము.
భోజనం.
మళ్ళీ మేము మేము మామూలుగా కూర్చుంటే కూడా తిన్నారా అని అడుగుతారు సార్ మమ్మల్ని. అంత బాగా మాకు చేయడం వల్ల మేము అరుణాచలం మాకు ఎంత మర్యాద దొరికిందో, అరుణాచలం మాకు ఎంత శివ ఎంత చేసిండో, ఇక్కడ ఈ శివ సన్నిధి వాళ్ళు కూడా అంత మర్యాద చేసిండ్రు సార్ మాకు.
చాలా సంతోషం.
అందరికీ ధన్యవాదాలు.
మేము కానీ ఇక్కడొచ్చే ముందు ఎంత భయపెట్టిపించారో అందరూ.
భయమైంది మాకు. ఎంతోమంది అన్నారు అక్కడ అది చేస్తారు ఇది చేస్తారు, చూడండి జాగ్రత్తగా పోండి, తమిళ వాళ్ళు సతాస్తారు.
జాగ్రత్తగుండండి, జాగ్రత్తగా ఉండండి అందరూ.
మాకు ఎలాంటిది ఎవరు చేయలేదు సార్.
కానీ ఎవ్వరు ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు.
మేము ఎవరెవరు ఎవరికి దానం చేయాలనుకున్నా వాళ్ళకి దానం చేసుకుంటూ నడిచినాం మేము. ఒక్కటే సార్ మీరు చెప్పిందే, మీరే మాకు చెప్పిండ్రు. మీరు ఏమి చేసినా అరుణాచల శివ దగ్గర అడుగుపెట్టిన తర్వాత అరుణాచల శివ అనుకుంటే వెళ్ళండి, మీకు అన్ని మంచి జరుగుతాయి అని మీరు చెప్పిందే, మీరు చెప్పిందే మేము పాటించినాం.
అరుణాచల శివ.
అరుణాచల అరుణాచల కనుక
అరుణాచల శివ అరుణాచల శివ
అరుణాచల శివ.
మళ్ళీ మళ్ళీ మీరు అరుణాచలం దర్శిస్తారు, ఈ శివ సన్నిధి సేవలు అందుకుంటారు.
అనుకుంటే పోయినాం.
ఎంతోమంది మీ మిత్రులకు బంధువులకు కూడా హాయిగా దర్శనం పొందడానికి, రాగానే విశ్రమించడానికి, ఆంధ్ర భోజనం కడుపు నిండా తినడానికి, కడుపు నిండా ప్రేమను పొందటానికి ఇక్కడ మీకు అవకాశం ఉందని మీ మాటల్లో మాకు అర్థమైంది.
చాలా బాగా మంచిగా ఉంది సార్. ఇంట్లో తిన్నట్టు తిన్నాం మేము.
కనుక మళ్ళీ మళ్ళీ మీరు అరుణాచలం వస్తారు. ఆ తండ్రి అనుగ్రహం
వస్తాం సార్, రేపు వస్తున్నాం సార్ డిసెంబర్ మూడు కూడా. మళ్ళీ డిసెంబర్ మూడు నుంచి ఆరు వరకు ఇక్కడే ఉంటాం. రెండు నుంచి ఆరు వరకు ఇక్కడే ఉంటున్నాం.
దీప దీపానికి వస్తున్నారు. సంతోషం,
డిసెంబర్ రెండుకే వస్తున్నాము, ఆరు వరకు ఇక్కడే ఉంటున్నాం.
చాలా సంతోషం. కొండపైన జ్యోతి కూడా చూస్తున్నారు ఇప్పుడు ఇక.
ఆ, కొండపైన చూడడానికి వస్తున్నాం సార్.
చాలా
ఆ పాసులు కూడా తీసుకుంటున్నాం.
అది కూడా.
వెరీ గుడ్, వెరీ గుడ్ నాయన.
అంతా మీ ఆశీర్వాదం, మీరు చెప్పడమే, మీరు ఇక్కడ పరిచయం కావడమే.
అరు అరుణాచల అరుణాచల అరుణా అరుణాచల మనకి అరుణాచల రమణుల అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
నలభై లక్షల మంది వస్తారంట సార్, దాంట్లో మేము ఇద్దరం.
అవును అవును. అరుణాచల శివ అరుణాచల శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ.
అరుణాచల శివ, అరుణాచల శివ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.